telangana లో కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాలపైన BJP పోరాటానికి సిద్ధమైంది. కాంగ్రెస్ ఏడాది పాలనపై BJP నిరసన సభ నిర్వహించనుంది. రేపు మధ్యాహ్నం మూడు గంటలకు సరూర్ నగర్ స్టేడియంలో బహిరంగ సభ నిర్వహించనున్నారు. సభకు BJP జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా ముఖ్య అతిథిగా హాజరు కానున్నారు. కేంద్ర మంత్రులు kishan reddy, బండి సంజయ్, ఎంపీలు, ఎమ్మెల్యేలు సభకు హాజరు కానున్నారు. ఆరు అబద్ధాలు, అరవై ఆరు మోసాలు చేసిన కాంగ్రెస్ ప్రభుత్వ విధానాలపైన గత వారం రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా BJP నాయకులు నిరసన కార్యక్రమాలు నిర్వహించారు. కాంగ్రెస్ ఇచ్చిన హామీలు అమలుపై ఛార్జిషీట్ విడుదల చేశారు. తాజాగా నిరసన కార్యక్రమాల ముగింపు సందర్భంగా సరూర్ నగర్ స్టేడియంలో నిరసన సభను నిర్వహించనున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ లైవ్ లో అందిస్తారు.
BJP ఆధ్వర్యంలో కాంగ్రెస్ ఏడాది పాలన పైన నిరసన సభ సరూర్ నగర్ స్టేడియంలో నిర్వహించనున్నారు. ఈ సభకు జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా ముఖ్య అతిథిగా హాజరు కానున్నారు. కేంద్ర మంత్రులు kishan reddy, బండి సంజయ్, అదేవిధంగా BJP ఎంపీలు, ఎమ్మెల్యేలు కూడా పెద్ద ఎత్తున హాజరు కానున్నారు. ముఖ్యంగా రంగారెడ్డి, మెదకు, హైదరాబాదు డిస్టిక్లతో పాటు కరీంనగర్, నిజామాబాద్ జిల్లాల నుండి పెద్ద ఎత్తున జనాన్ని కూడా తరలించే ప్రయత్నం BJP చేస్తుందని చెప్పవచ్చు. గత సంవత్సరం అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల సమయంలో అనేక వాగ్దానాలు చేసింది. ముఖ్యంగా ఆరు గ్యారంటీల పేరుతో ప్రజల్లోకి వెళ్ళి విజయం సాధించిన తర్వాత ఏడాది గడిచిన తర్వాత కూడా ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందింది, ఏ వర్గానికి కూడా న్యాయం చేయలేదు అన్నటువంటి విషయం పైన BJP గత వారం రోజుల నుండి గ్రామ, మండల, జిల్లా స్థాయిలో పెద్ద ఎత్తున ఆందోళనలు, నిరసన కార్యక్రమాలు చేపట్టింది. అదేవిధంగా BJP వైఫ BJP కేంద్ర మంత్రి, BJP రాష్ట్ర రెడ్డి కూడా కాంగ్రెస్ వైఫల్యాల మీద ఒక పెద్ద కూడా విడుదల చేశారు. ముఖ్యంగా అన్ని వర్గాలకు న్యాయం చేస్తామని అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు. ఆ ఆరు మోసాలు, అరవై ఆరు మోసాలతో పాటు మొత్తం ప్రభుత్వాన్ని ప్రజా వ్యతిరేకంగా నిర్వహిస్తున్నారు అన్నటువంటి.
BJP ఆందోళన కార్యక్రమాలు, నిరసన కార్యక్రమాల ద్వారా చెప్పే చేపట్టిందని చెప్పవచ్చు. ముఖ్యంగా రేపు నిర్వహించే భారీ బహిరంగ సభ ద్వారా కూడా తమ నిరసన కార్యక్రమం చేపట్టనుంది. ముఖ్యంగా BJP ఆధ్వర్యంలో గత వారం రోజుల నుండి అన్ని స్థాయిల్లో నిరసన కార్యక్రమాలు చేపట్టిందని చెప్పవచ్చు. ముఖ్యంగా బైక్ ర్యాలీలు, అదే విధంగా బహిరంగ సభలు, సమావేశాలు నిర్వహించి ప్రజల్లోకి వెళ్లి పెద్ద ఎత్తున కరపత్రాలను కూడా మీరు పంపిణీ చేసిందని చెప్పవచ్చు. ప్రధానంగా గత ఎన్నికల్లో ఇటు మహిళలకు రెండు వేల ఐదు వందలు, అదే విధంగా రైతు బంధువు, రైతు రుణమాఫీ వంటి హామీలను ఇచ్చినటువంటి కాంగ్రెస్ ఇప్పటి వరకు కూడా ఎలాంటి హామీలు నెరవేర్చలేదు. అదే విధంగా సీఎం రేవంత్ రెడ్డి కూడా కేవలం వాగ్దానాలు చేసి ప్రజలను మోసం చేస్తున్నారు అన్నటువంటి కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకొని వెళ్ళడానికి దాదాపుగా తాము సంవత్సరం పట్టిందని చెప్తున్నారు. అయితే సంవత్సరం తర్వాతనే BJP నిరసన కార్యక్రమాలు చేపట్టిందని చెప్తున్నారు. రేపు కూడా ముగింపు కార్యక్రమంలో పెద్ద ఎత్తున జనాన్ని తరలించి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక కార్యక్రమాల మీద, విధానాల మీద నిరసన గళాన్ని విప్పనుందని చెప్పవచ్చు.
Right, thank you.